Friends, good morning అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. జేఈకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, CONSTABLE నియామకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంటర్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, మెడికల్ కాలేజీలో కొన్ని పోస్టులు శాంక్షన్ చేస్తూ జీవో ఇచ్చారు, దానికి సంబంధించిన విషయాలు అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి JEE MAIN పరీక్షలు రోజు రెండు సెషన్లలో నిర్వహణ. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు రెండు లక్షల మంది విద్యార్థులు. ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించబోమన్న ఎన్టీఏ. జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాల కోసం నిర్వహించే JEE MAIN పరీక్షలు మొదటి దఫా బుధవారం ప్రారంభమవుతున్నాయి. దేశవ్యాప్తంగా సుమారు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రవేశ పరీక్ష రాయడానికి దరఖాస్తు చేసుకున్నారు. అందులో తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు రెండు లక్షల మంది హాజరవుతున్నారు. తెలంగాణలో పది పట్టణాల్లో పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేసిన అధికారులు అన్ని చోట్ల ఏర్పాట్లు పూర్తి చేసిరు. బీఈ, బీటెక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలతో పాటు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో రోజు రెండు సెషన్లలో పరీక్ష నిర్వహించనున్నారు. బీఆర్కే బీఆర్క్ బీ ప్లానింగ్ పరీక్షను ఈ నెల ముప్పైన నిర్వహిస్తారు. అభ్యర్థులు ముందుగానే పరీక్ష కేంద్రాలకు చేరుకోవాలని, ఒక్క నిమిషం ఆలస్యమైనా అనుమతించబోమని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ స్పష్టం చేసింది. మొదటి సెషన్ పరీక్ష ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిర్వహిస్తారు. పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ విధానంలో పరీక్ష ఉంటుంది. విద్యార్థులు ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ తీసుకొని రావడానికి వీల్లేదని ఎన్టీఏ చెప్పింది. ఈ ఎగ్జామ్ రాయబోతున్న అభ్యర్థులందరికీ కూడా ఆల్ the best. మంచిగా రాయండి. ఇది మొదటి దఫా. రెండవ దఫా మేబీ ఏప్రిల్లో ఉందనుకుంటా. ఇక CONSTABLE నియామకాల కేసు మళ్ళీ వాయిదా. తెలంగాణ పోలీస్ CONSTABLE నియామకాలకు సంబంధించిన కేసు సుప్రీంకోర్టులో మరోసారి వాయిదా పడింది. ఈ కేసును మూడు వారాల తర్వాత విచారిస్తామని మంగళవారం సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. దీనికి సంబంధించిన petition justice Hrishikesh Roy, justice S V N భట్టీలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఎదుట విచారణకు వచ్చింది. దీనిపై మూడు వారాల తర్వాత వాదనలు వింటామని తెలిపింది. ఫిబ్రవరి పద్దెనిమిదిన కేసు మరోసారి విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇంటర్ పరీక్షలకు పదిహేను వందల ఇరవై తొమ్మిది పరీక్ష కేంద్రాలు. గత ఏడాది కంటే పెరిగిన పరీక్ష కేంద్రాల సంఖ్య. ప్రాక్టికల్ పరీక్షలకు రెండు వేల ఇరవై పరీక్ష కేంద్రాలు. రెండు మూడు రోజుల్లో జిల్లా పరీక్షల కమిటీలు. ఇక తెలంగాణ రాష్ట్రంలో మార్చి ఐదవ తారీఖు నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ వార్షిక పరీక్షలకు పరీక్ష కేంద్రాలను ఇంటర్ బోర్డు ఫైనల్ చేసింది.
రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ఇరవై తొమ్మిది పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్టు అధికారులు తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పరీక్ష కేంద్రాలు పెరగనున్నాయి. గతేడాది పద్నాలుగు వందల డెబ్బై రెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇప్పటికే థియరీ పరీక్షలకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు ప్రారంభించారు. ఇంటర్ వార్షిక పరీక్షలు మార్చి ఐదవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు జరగనున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించిన షెడ్యూల్ను ఇంటర్ బోర్డు ఇప్పటికే ప్రకటించింది. ఇక రాష్ట్రంలోని వొకేషనల్ విద్యార్థులతో పాటు ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు నిర్వహించే ప్రాక్టికల్ పరీక్షలు ఫిబ్రవరి మూడు నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై మూడు వరకు జరుగుతాయి. ప్రాక్టికల్ పరీక్షలకి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై కేంద్రాలు ఏర్పాటు చేసిరు. ఇవి కూడా గత ఏడాది కంటే పెరిగినాయి. గత ఏడాది సుమారు పంతొమ్మిది వందల కేంద్రాల్లో ప్రాక్టికల్స్ పరీక్షలు నిర్వహించగా ఈ ఏడాది రెండు వేల ఇరవై కేంద్రాల్లో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. థియరీ పరీక్షతో పాటు ప్రాక్టికల్ పరీక్షల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లు చేయాల్సిన జిల్లా పరీక్షల కమిటీలు డిఈసీలను రెండు మూడు రోజుల్లో ఏర్పాటు చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటికే జిల్లాలో సీనియర్ ప్రిన్సిపల్స్తో పాటు సీనియర్ మోస్ట్ జూనియర్ లెక్చరర్ వివరాలు జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారులు వాళ్ళ నుంచి ఇంటర్ బోర్డు సేకరించింది. వారి సీనియారిటీ ప్రకారం డెక్ కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. జిల్లాలో విద్యార్థులు హాజరయ్యే పరిస్థితులను బట్టి ముగ్గురితో ఐదుగురితో జిల్లా పరీక్షల కమిటీలను ఏర్పాటు చేయనున్నారు. ఇక ఇప్పుడు ఏర్పాటు చేసే డెక్లే వార్షిక పరీక్షలు ముగిసే వరకు కొనసాగనున్నాయి. రాష్ట్రంలో సుమారు పది లక్షల మంది విద్యార్థులు ఇంటర్ వార్షిక పరీక్షలను హాజరయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల మంది ప్రాక్టికల్స్కి హాజరవుతారు. ఈ ఏడాది ప్రాక్టికల్ పరీక్షలకు డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ లేకుండానే పరీక్షలు నిర్వహిస్తున్నారు. కొడంగల్ వైద్య కళాశాలలకు మూడు వందల పదహారు పోస్టులు. ఈ మూడు వందల పదహారులో వైద్య కళాశాలల కోసం నూట పదిహేడు, బోధనాసుపత్రికి నూట తొంభై తొమ్మిది, నర్సింగ్ కళాశాలలకు ముప్పై ఒకటి, ఫిజియోథెరపీ కాలేజీలకు పదహారు పోస్టులను మంజూరు చేసింది. ఈ పోస్టులన్నీ వైద్య విద్యా సంచాలకుల పరిధిలోకి వస్తాయని జీవో పేర్కొంది. ఈ పోస్టుల్లో అత్యధికంగా నూట పదిహేను నర్సింగ్ అధికారులవి ఉండగా పదిహేడు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ, పదహారు నర్సింగ్ లెక్చరర్ పోస్టులున్నాయి. అలాగే వైద్య కాలేజీలో నలభై ఎనిమిది అసిస్టెంట్ ప్రొఫెసర్, ఇరవై రెండు అసోసియేట్ ప్రొఫెసర్, ఇరవై ప్రొఫెసర్ పోస్టులున్నాయి. వాస్తవానికి కొడంగల్ వైద్య కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లతో ఏర్పాటు చేస్తున్నప్పటికీ భవిష్యత్తులో సీట్లను వందకు పెంచేందుకు వీలుగా పోస్టుల సంఖ్యను మంజూరు చేస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. యాక్చువల్లీ వంద ఎంబీబీఎస్ సీట్లున్న వైద్య కాలేజీకి ఉండాల్సిన సిబ్బంది ఎంత ఉండాలనో అంతమందిని ఇప్పుడే రిక్రూట్ చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.